నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై అలాగే రాష్ట్ర మంత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. అలాగే తనిపైన కేసు నమోదు చేయాలని ఇలా జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు శుంకర్ రమేష్ గారి ఆధ్వర్యంలో సిఐ గారికి పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈ కౌశిక్ రెడ్డి పేరు చెప్తేనే గలీజ్ అనే పరిస్థితి తీసుకొస్తున్నాడు. తను చేసిన వ్యాఖ్యలు ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణ, కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రిని, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని, రాష్ట్ర మంత్రులను బదనాం చేసే కార్యక్రమం పూనుకున్నాడు. మరి మేము మా హుజురాబాద్ నియోజకవర్గం అని బయట ఎక్కడైనా చెప్పుకుంటేనే ఇజ్జత్ పోయే పరిస్థితి ఏర్పడ్డది. మరి కౌశిక్ రెడ్డి గారు, మీరు గౌరవ ఎమ్మెల్యే పదవిలో ఉన్నారు, మీరు మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాగే అనుచిత వ్యాఖ్యలు చేస్తే కౌశిక్ రెడ్డిని మా హుజురాబాద్ నియోజకవర్గంలో తిరగనివ్వము, రాళ్లతో కొడతామని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఎనైనా నీ పద్ధతి మానుకో. ఓడిపోయిన మా ప్రణవ్ బాబు గ్రామ గ్రామాన తిరిగి ప్రజల సమస్యలు పట్టించుకుంటూ ఆడ నిధులు అవసరం ఉన్న అక్కడ నిధులు పెడుతున్నాడు. నువ్వు గెలిచిన ఎమ్మెల్యే ఈ ప్రాంతంలో ఉండకుండా కేవలం కేసీఆర్ కుటుంబానికి బానిసగా బతుకుతున్నావు. మీరు కేసీఆర్ మాటలు పట్టుకొని నీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇక్కడ ఊరుకునే వారు ఎవరూ లేరని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి కాంగ్రెస్ పార్టీ పైన కానీ, కాంగ్రెస్ ముఖ్యమంత్రి పైన కానీ, మంత్రుల కానీ పై మంత్రుల పైన కానీ నీవు అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఈ ప్రాంతంలో నిన్ను తిరగనీయమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పట్టణ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి ఒక ఫిర్యాదు ఇచ్చి, అదేవిధంగా కౌశిక్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. కౌశిక్ రెడ్డి, నువ్వు ఒక శాసనసభ్యుని, ఈ చిల్లర మాటలు మానుకోవా? నువ్వు ఏదైనా చేయాలనుకుంటే ఇక్కడ రాజీనామా చేసి కల్వకుంట్ల కుటుంబానికి నువ్వు వాళ్ళ వాళ్లకు బానిసగా బతుకు. కానీ ఈ ప్రాంత ప్రజలు నువ్వు గెలిచి నిన్ను గెలిపించింది ఈ ప్రాంత ప్రజలకు ఏదో చేద్దామని గెలిపించింది నిన్ను. కానీ నువ్వు ఈ గెలిచిన ఈ పద్దెనిమిది నెలల్లో నువ్వు చేసింది ఏమీ లేదు. సీఎం చెక్కులు ఇస్తే సీఎం బొమ్మ తీసేసి డేట్లు అయిపోయిన చెక్కులు ఇచ్చినావు.